నీ చెప్పు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు నాశనం అయిపోతావు అంతే ఇక నేనేం చెప్పలేను నా కుల బలము ధన బలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది నా దేవుడు సమ్మక్కసార్ల దయ ఉంది అందుకని నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల వచ్చినప్పుడు అరే ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్న తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిడీ భద్ర ఆంధ్రాలకు సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ ఆభారాలు చేసిన ఆ లారీలో ఏదో మామో ఏదో ఫోన్ చేసిన్నాను దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం అయిపోతావాను రెండు రోజులకే నీ కుటుంబం నుంచి పోయి జైల్లో పడి అది నా అంతే ఇంక అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు గట్టిన ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్ ఎలక్షన్ జరుగుతుండే చెప్పినా ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయావు ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతో నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడ ఇంట్లో ఆడబిడ్డ ఓర్వైతే బయట ఆడబిడ్డల్ని ఎదుగని ఏమైతే నిన్న మా సీఎం చెప్తున్నాడు ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినవని బాధపడుతూ టీవీల ముందుకొచ్చి ఏడుస్తుంది నా కన్నీలతో నువ్వేం బాగుపడతావు రా నువ్వేం బాగుపడవు నాశనం అయిపోతావు